శ్రీ గురుదత్త జై గురుదత్త. నామమంటే నామమే శ్రీపాదనామమే, నామమంటే నామమే శ్రీపాదనామమే, ఎంత తలచినానంతమైన నామమే శ్రీపాదనామమే. శ్రీ గురు చరిత్ర అధ్యాయం 40లోకి వచ్చేసాం. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. సిద్ధయోగి శ్రీ గురువు లీలలు ఇంకా ఇలా వివరించారు. గంధర్వపురానికి ఒకనాడు నరహరి శర్మ అనే కుష్ఠరోగి వచ్చాడు. ఇంకా అతడు స్వామికి నమస్కరించి చేతులు కట్టుకుని ఇలా మనవి చేసుకుంటున్నాడు. స్వామి, మీరు సాక్షాత్తు పరంజ్యోతి స్వరూపులని భక్తులపై వాత్సల్యంతో ఇలా భూమి మీద అవతరించారని విని మిమ్మల్ని ఆశ్రయించడానికి వచ్చాను. నా జన్మ ఈ కాలి కింద మట్టి వలె వ్యర్థమైపోయింది. నాకు ఈ కుష్ఠవ్యాధి రావడం వలన ఎవరు నా ముఖం కూడా చూడకుండా నన్ను తిట్టుకుంటున్నారు. నేను వేదం అభ్యసించినప్పటికీ ఈ వ్యాధి వలన ఎవరూ నన్ను భోజనాన్ని కూడా పిలవడం లేదు స్వామి. అందరికీ అసహ్యంగా గొలుపుతూ ఇలా బ్రతకడం కంటే చచ్చిపోవడం మేలనిపిస్తుంది. ఎన్నో జన్మలలో చేసిన పాపాలన్నీ పేరుకుని నన్ను ఇప్పుడు కుట్టి కుడుపుతున్నాయి. ఈ బాధ భరించలేకున్నాను. ఈ తెల్ల కుష్ఠరోగం తొలగించుకోవడం ఎన్నో వ్రతాలు ఆచరించాను, ఎన్నో తీర్థాలు సేవించాను, దేవతలకి ఇతరులకు మొక్కాను. దేనివల్ల కూడా ఈ వ్యాధి కొంచెమైనా తగ్గలేదు. కానీ ఇంకా చివరికి మీరే దిక్కు, మీ పాదాలే శరణమని మీ పాదాల దగ్గరికి వచ్చి పడ్డాను. కానీ నాపై మీకు కూడా దయ కలకుంటే నిజంగానే నేను ప్రాణాలు ఇక్కడే వదలాలని వచ్చేసాను స్వామి. నన్ను అలాగనే ఉద్ధరించు స్వామి నా ఆర్తితో ప్రార్థించాడు. ఇంకప్పుడు పైగా ఏడుస్తూ కూడా నమస్కరించాడు. అప్పుడు శ్రీగురుడు కరుణించి, నాయనా, గత జన్మ వలన ఈ పాపాలన్నీ వస్తాయి, ఊరికే కాదయ్యా, గత జన్మలోనే పాపాలని ఇప్పుడు వ్యాధి రూపంలో వస్తాయి. సరే, అయినా నువ్వు నా దగ్గరకు వచ్చావు, నన్ను శరణ వేడావు, కాబట్టి నీకు ఒక ఉపాయం చెప్తాను అని చెప్పాడు. నేను చెప్పింది చెయ్యి అన్నారు. తప్పకుండా చేస్తాను స్వామి అన్నారు. అప్పుడు అటుగా స్వామి వీళ్ళిద్దరు మాట్లాడుకుంటుంటే ఒక అతను కొన్ని పుల్లలు తీసుకొని అటు వెళ్తున్నాడు అనమాట. ఏ అబ్బాయి ట్రా అని పిలిచి అందులో కొన్ని ఎండిపోయిన మేడి మొక్కలు కూడా ఉన్నాయి, అంటే మేడి పొలాలు ఉన్నాయి. అది ఇచ్చి, ఇదిగో అతను నరహరి శర్మకి స్వామి ఇచ్చి, ఈ పుల్లని తీసుకెళ్ళిపోయి నువ్వు అక్కడ సంగమంలో ఒక చోట దాన్ని ఏం చేస్తాడంటే ఒక గొయ్యి తీసి అక్కడ దాన్ని అంటే నా మీద దృఢ విశ్వాసం ఉంచు, నమ్మకం ఉంచు. దాన్ని తీసుకొని ఒక గొయ్య తీసుకొని దాని మీద దాంట్లో ఉంటే నాటు, దానికి 2 కుండల నిండా నీళ్లు తెచ్చిపోసి నువ్వు చక్కగా ఏం చేస్తావంటే పూజ అభిషేకం అంతా చేస్తూ ఉండు. ఆ ఎండిపోయిన మేడిపోయే చెట్టు ఎప్పుడు చిగురిస్తుందో అప్పుడే ఆ వ్యాధి నయమైపోతుంది, నీకు నీ శరీరం స్వచ్ఛమవుతుంది, వెళ్ళు అన్నారు.
ఇంకా నరహరి ఆయనపై సంపూర్ణమైన విశ్వాసం ఉంచి ఆ కట్టెను భక్తితో నెత్తి మీద మోసుకొని పోయి ఆయన చెప్పినట్లే చేయసాగాడు. నాతో నిత్యము దీక్షగా దాని నీరు పోయడం చూసి ఊరంతా వారంతా నవ్వి, ఒరే ఏమిరా పిచ్చోడా, వెర్రి బ్రాహ్మణుడా, స్వామి ఏదో చెప్పాడని ఎండి పుల్లకి ఏమన్నా పోస్తే చిగురిస్తుందారా అది? ఏంట్రా స్వామి నీకు తగ్గదనే నమ్మకంతోనే నీకు చెప్పాడు అది చిగురిస్తుందని. కాబట్టి నీ వ్యాధి నిజంగా తగ్గే ఉపాయమే ఉనింటే, స్వామి అలా చేయగలిగి ఉంటే నీ వ్యాధి తగ్గిపోయింది పోరా అని చెప్పేవారు కదా. కాబట్టి అది కుదరదు కాబట్టే స్వామి అలా చేశాడు అన్నాడు. అవునా అని ఇతను నిరుత్సాహపడలా. స్వామి అతను ఏం చేశాడు? గురు వాక్యం ఒకటే ఈ భూలోకంలో ఎప్పుడైనా తరింపు చేయగలదు. గురువు నాకు అలా చెప్పాడు, నేను చేస్తాను, అది తగ్గిందో తగ్గలేదో నాకు అది అనవసరం, చెప్పింది చేయడమే అక్షరాల సత్యంగా నేను చేస్తాను అని ఒక దృఢమైన విశ్వాసం పెట్టుకున్నాడు ఆ నరహరి శర్మ. అలా ఉండాలండి, ఒక భగవంతుడి మీద విశ్వాసం మనకి అలా ఉండాలి. కానీ అవునా ఏదో చెప్పాడు అలా అపనమ్మకంతో ఉంటే ఏది మనం సాధించలేము. దృఢమైన భక్తి ఉండాలి, విశ్వాసం అంటే ఆ భగవంతుడు దిగి మన ముందుకు వచ్చేస్తాడనమాట. మళ్ళీ వీళ్ళు ఊరుకున్నారా? మళ్ళీ వెళ్ళి అక్కడ స్వామి దగ్గరికి వెళ్ళారు. ఎందుకు స్వామి మీరు అతనికి ఆ మాటలంతా చెప్పారు? ఆ మాటలను చెప్తే నిజంగా అతను మళ్ళీ వెర్రివాళ్లాగా అసలు ఆ చెట్టును మీ మాటలు పట్టుకున్నాడు. అతను నీరు కూడా తాగకుండా ఆ కట్టెను సేవిస్తున్నాడు. ఎవరేం చెప్పినా వినకుండా కూడా నా శివుడు ఇలా చెప్పాడు అని ఎంతో ఆనందంతో అతను చేస్తున్నాడు అని చెప్పి మళ్ళీ స్వామి దగ్గరికి వచ్చి ఇలా అంటున్నారు. పైగా ఉపవాసాలు చేస్తున్నాడు. అతను మీరని చెప్పండి స్వామి అంటే స్వామి అన్నాడు, ఆహా అలాగా. స్వామి చెప్తున్నాడు, అరే పిచ్చోళ్ళారా, ఈ భూలోకంలో గురువాక్యం ఒక్కటే తరింపు చేయగలదు అని చెప్పాను కదా, అది అక్షర సత్యం. స్వామి అదే చెప్తాడు. ఈ భూలోకంలో ఏదైనా ఉందంటే గురువాక్యం ఒక్కటే, గురువు చెప్పింది ఒకటే, గురువు మాటే మంత్రం. కాబట్టి దాన్ని విశ్వసించగల వారికి, దాన్ని నమ్మిన వారికి ఏది అడిగితే అది దాన్ని సిద్ధిస్తుందిరా. దాన్ని విశ్వసించలేకుండా నమ్మి నువ్వు ఎంత చేసినా అది వ్యర్థమే అవుతుంది. ఎవరి భావం ఎలా ఉంటే వారికి అలాగే జరుగుతాయి. యద్భావం తద్భవతి. ఇక్కడ దేవత కానీ, ఒక మంత్రం కానీ, ఒక వైద్యుడు కానీ, ఒక పుణ్యతీర్థం కానీ, ఒక గురువు కానీ వీరి పట్ల ఎలాంటి భావం ఉంటుందో వారి ప్రాప్తం కూడా అలాగే ఉంటుంది. నిజంగా అది అంతే కదా. ఒక డాక్టర్ దగ్గర మనం వెళ్తాం, వెళ్తే ఆ డాక్టర్ కనీసం ఒక చిన్న మందు బిల్లు ఇస్తే అది తగ్గిపోతుంది. ఇంకా ఇంకా పెద్ద డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా మనం తగ్గదు. ఎందుకు? కేవలం నీకు అక్కడ నమ్మకం, కేవలం నీకు అక్కడ ఒక విశ్వాసం. ఆ పలాని మందిరానికి వెళ్తే నాకు పనులు అవుతాయి, అన్ని మందిరాలు ఒకటి, కానీ అక్కడ ఏం పని చేసింది? నీ నమ్మకం. అలాగే నాకు ఆ మంత్రంతోనే చేసుకుంటే నాకు దేవుడు కరుణిస్తాడు, అది నీ నమ్మకం. కాబట్టి ఇక్కడ భక్తి, విశ్వాస, నమ్మకంతోనే పనిచేస్తాయి తప్ప గురువు యొక్క మంత్రంతోనే, గురువు యొక్క మాటతోనే మనకు అన్నీ జరుగుతాయి తప్ప అది నమ్మకం లేకుండా ఏది మనం సాధించలేము. స్వామి కూడా ఆ మాట చెప్తున్నారు, అయ్యా నిజంగా గురువే సాక్షాత్తు పరమేశ్వరుడు అన్న భావంతో చేస్తే వెంటనే ఫలితం ఇస్తుంది. అది కూడా లేటు కాదు, తక్షణమే ఫలితం ఇస్తుంది అని చెప్పి దానికి ఒక లీల చెప్తాడు. పూర్వం ఒక పాంచాల దేశాన్ని సింహకేతుని రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతని కొడుకు ధనంజయుడు ధార్మికుడు. ఒకసారి రాజకుమారుడు వేటకని నిర్జనమైన ఒక మహా అరణ్యానికి వెళ్ళాడు. అతను చాలాసేపు వేటాడి బాగా అలసిపోయాడు. అతని బాగా దాహం వేసింది. అప్పుడు ఒక బోయేవాడు ఒక కొన వద్దకు అతను తీసుకుని పోయాడు. ధనంజయుడు దాహం తీర్చుకొని ఆ పక్కనే ఉన్న దేవాలయానికి వెళ్ళి అక్కడ విశ్రాంతి తీసుకున్నాడు. ఆ దేవాలయంలో ఒక పక్కన పడి ఉన్న ఆ శివలింగాన్ని ఒక బోయవాడు తీసుకున్నాడంట. దాన్ని ఎంతోసేపు తదేకంగా ఇలా చూస్తున్నాడంట. అప్పుడు రాజు అడిగాడు, ఏమిటి శివుని పూజించుకోవాలి నీకు ఆశగా ఉందంట. అవును స్వామి, నాకు శివలింగం అంటే ఎంతో ఇష్టం, దాన్ని పూజ చేసుకోవడం నాకెంతో ఇష్టము, మరి నేను చేసుకోవచ్చా అని అడిగితే శుభ్రంగా చేసుకోవచ్చు, కానీ ఏం చేస్తావంటే నేను చెప్పినట్లు చెయ్యి. శివ పూజ చేస్తే చాలా చాలా శివ అనుగ్రహం కలుగుతుంది. ఈ శివలింగాన్ని తీసుకెళ్ళిపోయి నువ్వు ఒక ఇంట్లో ఒక మూల స్థాపించు. పైగా ఏం చెప్పాడంటే, నువ్వు ఎప్పుడు ఏమి తిన్నా సరే ఖచ్చితంగా అక్కడ అర్పితం చేసి భగవంతునికి నివేదన చేసి అప్పుడు తిను. పైగా ఇంకోటి చేయి, రోజు కూడా నువ్వేం చేయాలంటే ఆ చిదాభస్మం తీసుకొచ్చి శివుడికి అభిషేకించు అన్నాడు. చిదాభస్మం అంటే ఏంటి? ఆ శ్మశానంలో ఉండే ఆ చిదాభస్మం అన్నమాట. కాబట్టి తీసుకొచ్చి రోజు నువ్వు చేయి స్వామికి అన్నాడు. సరే, ఒకరోజు పాపం రోజు అలాగే చేస్తున్నాడు. ఒకరోజు ఆ చిదాభస్మం ఎంత వెతికినా దొరకలేదు. అప్పుడు బాధతో దిగులుతో కూర్చున్నాడు. నేనేం చేయాలయ్యో, ఈరోజు చిదాభస్మం దొరకలేదే, మరి నా గురుడు చెప్పిన మాట చేయకుంటే దరిద్రము, పుట్టుక లేకుండానే పోతుంది కదా, గురువు చెప్పింది అక్షరాలా పాటించడమే కదా, మరి ఏం చేయాలని దిగులుతో అలా కూర్చుంటే అప్పుడు ఆయన భార్య వచ్చి, ఏమండి అసలు ఏం జరిగింది, ఎందుకు అలా దీనంగా కూర్చున్నారంటే, అయ్యో ఇలా జరిగింది, శివుడికి ఈరోజు నేను అభిషేకం చేయకుంటే ఇన్ని సంవత్సరాలుగా చేస్తున్న పూజ ఎంత వృధా అయిపోతుంది అంటే, అప్పుడు ఆ భార్య మంచి సలహా ఇచ్చింది. ఎందుకే నువ్వు అలా చేస్తావు, ఏమండి బాధపడద్దండి మీరు, ఇప్పుడు ఏంటి నీకు చిదాభస్మం కావాలి కదా, నేను ఇదిగో నేనున్నాను కదా, నన్ను దహనం చేసే ఆ వచ్చిన దాంతో నువ్వు శివుడికి అభిషేకం చేసుకో అన్నాడు. అయ్యయ్యో నువ్వు చిన్నపిల్లవి, నీకు ఒక పిల్లలు కూడా పుట్టలేదు, నువ్వు ఇలా ఆలోచిస్తే ఎలాగా, వద్దు వద్దు అంటే ఏం పర్వాలేదండి, ఈ శరీరం దేవుడి కంటే మించింది ఏముందండి, అందులో శివుడికి ఉపయోగపడిందంటే నాకు ఇంకా ఆనందమే కదా, ఎప్పటికైనా ఈ శరీరం రాలిపోవాల్సిందే కదా, ఎప్పటికైనా ఈ శరీరం బూడిద కావాల్సిందే కదా, అందులో భగవంతుడికి ఉపయోగపడింది ఆ శరీరం అంటే అంత అద్భుతమే కదా అని ఆ తల్లి అతనికి చెప్పింది. చెప్పగానే సరే అన్నాడు. గదిలోకి వెళ్ళింది ఆవిడ. ఇతను ఏం చేశాడంటే ఆ తలుపు వేసేసి వచ్చేసి ఆ నిప్పంటించాడు. అదంతా కాలిపోయింది. ఆ చిదాభస్మంతో ఈయన అభిషేకం చేశాడు శివుడికి.
ఆ అభిషేకం చేశాడు, పూజ చేశాడు, అన్నీ చేస్తున్నాడు. ఇంకా యథావిధంగా ప్రసాదం పెట్టాలి కదా, భార్యను ఏమే ప్రసాదం తీసుకురావే అన్నారు. మర్చిపోయాడు. అతనికి లోపల వెళ్ళింది, నిప్పంటింది, అవన్నీ మర్చిపోయినాడు. శివ పూజలోనే తాదాప్యం చెందుతూ చెందుతూ ఆయన అభిషేకం చేస్తున్నాడు కనుక తను అవి ఏం చేశాడో కూడా ఆయన గుర్తులేదు. వెంటనే ప్రసాదం తీసుకురాను కానీ ఆవిడ యథాప్రకారంగా మామూలుగా నడిచి వచ్చేసింది. అప్పుడు ఇద్దరు ప్రసాదం తీసుకున్నారు, పూజ చేసుకున్నారు. అప్పుడు అడిగాడు, అదేమిటి నువ్వు ఎలా వచ్చేసావు, ఇంత ముందే కదా ఇలా జరిగింది. అప్పుడు గుర్తుకొచ్చి అడిగితే ఆ భార్య అంది, అదేమోనండి నాకేం తెలియదండి, నేను లోపలికి వెళ్ళాను, గదిలో పడుకున్నాను, వెచ్చగా నాకు చలి పుట్టింది, అంతే నిద్రపోయాను, ఇప్పుడు మీరు లేపితే నేను వచ్చేసానండి అని చెప్పింది. అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యి కోటి సంవత్సరాలు స్వర్గంలో నివసించేలాగా వరమిచ్చి అదృశ్యమయ్యాడు. అంటే దేని మీదైనా సరే పరిపూర్ణమైన విశ్వాసం ఉండాలే కానీ ఎంతటి ఫలితమైనా మనకు లభిస్తుంది. కనుక కుష్ఠిరోగైన ఆ నరహరి సేవకు అంత నమ్మకంతో చేస్తూ ఉంటే, అంత భక్తితో చేస్తూ ఉంటే అతను కానిదంటూ ఏముంది అన్నారంట సాక్షాత్తు శ్రీ గురుడు నృసింహ సరస్వతి. కొద్దిసేపట్లో స్వామి సంగమానికి వెళ్ళి అక్కడ తన అనుష్ఠానం పూర్తి చేసుకుని ఆ కుష్ఠి రోగి వద్దకు వెళ్ళాడు. ఆయన చెప్పినట్లే చేస్తే ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉండడం చూసి ఆనందించాడు. నిజం గురువు ఎప్పుడు ఆనందిస్తాడంటే శిష్యుడు తను ఏం చెప్తే అది చేసినప్పుడు గురువుకు చాలా ఆనందం అండి. నిజంగా చాలా ఆనందపడతాడనమాట. గురువుకి ఇంకా ఏ దక్షిణలో, ఏదో వస్త్రాలు, ఏదో కానుకలు ఏమిచ్చినా ఆనందపడదు. తను ఏది చేస్తే అది చెప్తే ఆ గురువుకు చాలా అత్యంత ఆనందపడతాడు. అదే మనం గురువుకి ఇచ్చే గురు దక్షిణ. అప్పుడు ఆ నరహరి ఆ కట్టెకు నీరు పోసి ఆయన వద్దకు వచ్చి నమస్కరించాడు. ఆయన తమ కమండలంలో నీరు తీసి ఆ ఎండిన మేడి కర్ర మీద ఇలా చల్లాడు. అంతే, అది అంతే. అప్పుడు ఆ వెంటనే ఆ ఎండిన మేడు కట్ట చిగుర్చింది. అనుష్ఠానికని సంగమానికి వచ్చిన వారంతా అందరూ వచ్చారు కదా స్వామితో, అందరూ ఆశ్చర్యపోయారు. అది పెరిగి చిన్న మేడి చెట్టు అయ్యింది. నివ్వెరపోయి దాన్ని చూస్తున్న నరహరి కూడా కుష్ఠరోగం అదృశ్యమై అతని శరీరం బంగారు ఛాయతో మెరిసిపోసాగింది. అతడు ఆనంద బాష్పాలు రాలుస్తూ శ్రీగురుని పాదాలకు భక్తితో నమస్కరించాడు. శరీరం అంతటా రోమాంచితమవుతుంది. ఎందుకంటే అప్పుడు దాకా అందరిని అందరూ అసహించుకున్న ఆ కుష్ఠవ్యాధి ఒక్కసారిగా తగ్గిపోయింది. శరీరం అంతా బంగారు ఛాయతో మెరిసిపోసాగింది. అప్పుడు శ్రీగురు ఇలా స్తుతిస్తున్నాడు. శ్రీగురుని చూసి ఇలా స్తుతిస్తున్నాడు. స్వామిని చూసి నరహరి శర్మ, కోటి సూర్యుల తేజస్సు, కోటి చంద్రుల చల్లదనము కలిగిన దేవతలందరి చేత పూజించబడే విశ్వాశ్రయుడు, భక్తిప్రియుడు, శ్రేష్ఠుడైన అత్రిపుత్రుడ ఓ నృసింహ సరస్వతి, ఓ దత్తాత్రేయ, నీకు నమస్కారము, నన్ను రక్షించు. మోహపాశమనే అజ్ఞాన అంధకారాన్ని నశింపజేయగల జ్ఞానసూర్యుడు అయ్యా నువ్వు, విశాలమైన నేత్రములు కలవాడు, భక్తులకు వరమిచ్చే లక్ష్మీపతివైన ఓ నృసింహ సరస్వతి, నీకు నమస్కారము, నన్ను రక్షించు.
మనసులో ఉద్భవించిన అరిషడ్వర్గమనే మదగజాన్ని శాసించగల అంకుశము వంటి వారు మీరు. సత్యము సర్వానికి సర్వభూతమైన పరమాత్మయే మీరు. మీరు భక్తవత్సలుడు, సర్వభూతకర్త అయిన పరమాత్మ యొక్క అవతారాలన్నింటిలో శ్రేష్ఠుడైన ఓ శ్రీవల్లభ, ఓ నృసింహ సరస్వతి, నీకు నమస్కారం. ఆకాశము, వాయువు, తేజస్సు, జలము, భూమి అని పంచభూతాత్మల సృష్టికి కర్తవయ్యుండి సూర్యచంద్రులను నేత్రముగా గల సర్వసాక్షివి నీవు. జీవులపై నీకు రాగద్వేషాలు లేకున్నా నీకు భక్తుల పాలిటి కామధేనువు. ఓ శ్రీ గురు, ఓ నృసింహ సరస్వతి, నీకు నమస్కరిస్తున్నాను, నన్ను రక్షించు. తామర రేకుల వంటి కన్నులు కలిగి పూర్ణచంద్రుల వంటి తేజస్సు గల ఓ శ్రీ గురు, ప్రచండమైన మా పాపాలను పారద్రోలడానికి దండము ధరించి యతి వేషధారులైన ఓ నృసింహ సరస్వతి, నీకు నమస్కరిస్తున్నాను, నన్ను రక్షించు. నీ పాద కమలాలను వేదాలు శాస్త్రాలు స్తుతిస్తున్నాయి. నాదబిందు కళాస్వరూప, నీవు వాటికి కూడా అతీతుడు ఉండి మూడు విధములైన తాపాలతో పీడించబడుతున్న భక్తుల పాలిటి కల్పవృక్షమా ఓ నృసింహ సరస్వతి, నీకు నమస్కరిస్తున్నాను, నన్ను రక్షించు. అష్టాంగ యోగ తత్వనిష్టతో ఆత్మ సంతుష్టమై ఉన్న జ్ఞానసాగర, కృష్ణవేణి పంచనది సంగమ తీర నివాస, కష్టాలను దైన్యాన్ని దూరం చేసి భక్తులకు కోరిని ప్రసాదించి తృప్తించు. ఓ నృసింహ సరస్వతి, నీకు నమస్కరిస్తున్నాను, నన్ను రక్షించు. నిత్యము ఈ నరసింహ సరస్వతి అష్టకం ఎవడు చదువుతాడో వాడికి జ్ఞానానుసారము, దీర్ఘాయువు, ఆరోగ్యము, సర్వసంపదలు, నాలుగు పురుషార్థాలు లభిస్తాయి. ఈ అష్టకం ఘోరమైన సంసారాన్ని సముద్రమని తరించడానికి మంచి సాధనం. అప్పుడు నరహరి శర్మ కన్నీటితో స్వామికి అభిషేకించి పాదాల్ని వాటిని విడవక అలాగే పట్టుకుని పడి ఉన్నాడు. అప్పుడు శ్రీగురుడు అతనికి అభయం ఇచ్చి, నానా నువ్వు జ్ఞానరాశివి అవుదుగాక అని అతన్ని ఆశీర్వదించి చేయి పట్టి లేవదీశారు. అక్కడ వారు చేరిన వారందరూ కూడా ఆ గురు మహత్యం చూసి ఆశ్చర్యపోయి ఆయన నమస్కరించారు. అప్పుడు వారందరిని తీసుకుని ఆయన గంధర్వపురానికి తన మఠానికి చేరుకున్నారు. ఆ గ్రామంలోని వారందరూ ఆ లీల గురించి విని భక్తితో శ్రీగురుని దర్శించి ఆయనకు హారతులు ఇచ్చారు. నరహరి ఆనాడు వారందరికీ సమారాధన చేశారు. తర్వాత శ్రీగురు అతనికి దగ్గరకు పిలిచి, నాయన నీ పట్ల మాకెంతో ప్రీతి కలిగింది. నీ గోవులు సంపదలతో ఐహిక సుఖాలన్నీ అనుభవించగలవు. నీ వంశంలో జన్మించిన వారందరూ వేదశాస్త్రాలు శతాయుష్మంతులు అవుతారు. నీకు ముగ్గురు కొడుకులు పుడతారు. వారిలో ఒకడు యోగి మా సేవ చేస్తాడు. నీకు పరమార్థమైన శ్రేయస్సు కూడా లభిస్తుందని ఆ స్వామి శ్రీగురుడు సాక్షాత్తు దత్తాత్రేయుడు ఆశీర్వదించారట. తర్వాత శ్రీగురుడు అతనికి అష్టాంగ యోగం ఉపదేశించి విద్యా సరస్వతి మంత్రాన్ని కూడా ఉపదేశించి నీకు యోగీశ్వరుడు అని పేరు పెడుతున్నాం, నీ భార్య బిడ్డలు తీసుకొచ్చి మా సన్నిధిలో ఉండు అని చెప్పారు. కనుక నమ్మదరక శ్రీగురుని ప్రసాదం వలన నరహరి శర్మకు ముగ్గురు కొడుకులు పుట్టి గురుభక్తి వలన ఎంతో వృద్ధిలోకి వచ్చారు. స్వామిని నమ్మిన వారిని ఆయన ఎంతగా అనుగ్రహిస్తారో చూశాము కదా. అంతేకాదు, భక్తితో అతడు చేసిన స్తోత్రం అంటే శ్రీగురునికి ఎంతో ప్రీతి. ఆ స్తోత్రంలో వ్యాకరణ దోషాలు, ఛందో దోషాలు ఉన్నాయి. ఎవరైనా తప్పులు దిద్దపోతే వద్దు అని ఇలాగే చదవండి అని చెప్పేవారట. కాబట్టి శ్రీగురుడికి ఎంతో ఇష్టమైన స్తోత్రం శ్రీ నృసింహ సరస్వతి స్వామి అష్టకం అండి.
మనకి ఎవరికైనా అనారోగ్యం, దీర్ఘకాలంగా అనారోగ్యంలో ఉంటారు కదా, వాళ్ళందరూ ఈ 40వ అధ్యాయం చదివితే అత్యంత అద్భుతమైన ఫలితం వస్తుంది. కాబట్టి మీరు ఈ అధ్యాయం చదవకపోయినా సరే మీరు ఖచ్చితంగా మీరు ఒక ఈ శ్లోకమైనా చదువుకోండి, అత్యంత అద్భుతమైన ఫలితాన్ని వస్తుంది. హిందూ కోటి తేజకరణ సింధు భక్త వక్షలం నందన త్రిసూను దత్త మింది రాక్ష శ్రీ గురు గంధమాల్య అక్షతాది బృందదేవ వందితం వందయామి నారసింహ సరస్వతీశ పాహి మాం. ఈ అధ్యాయాన్ని ఇంకొక వీడియోలో నేను ఈ అధ్యాయం ఇది చెప్తే ఆవిడ చదివి ఆవిడ ఎట్లాంటి వ్యాధిని పోగొట్టుకుందో మరొక వీడియోలో మీకు చెప్తాను. ఎందుకంటే పెద్ద వీడియో అయితే మరి చూడరు కదా పాపం, అందుకని. జై గురుదేవ దత్త బంగారులో.